నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున డబ్బు ఖర్చు లేని ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది చదువుకునేవారు, చదువుకుంటున్నవారు, ఉద్యోగాలు చేసేవారు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా అడుగుతున్నారు. ఇంకాను పిల్లలకు చదువులు అనేది సరిగ్గా శ్రద్ధ ఉండటం లేదని, ఇంకా పెళ్లి చేసుకున్న వారు మొదట బాగానే ఉన్నారని, ఇంకా ఎవరో ఒకరి గొడవల వల్ల గొడవలు పడుతూనే ఉన్నారని చెప్తున్నారు. మాకు దాంపత్య జీవితం కూడా సరిగ్గా లేదని చెప్తున్నారు. అలానే స్నేహితులు మమ్మల్ని వ్యాపారం పేరు మీదుగా ఇక్కడ మాట అక్కడ చెప్పడము, మమ్మల్ని మోసం చేయడం అనేది జరిగిందని, ఈ విధంగా మేము చాలామందికి డబ్బులు కూడా ఇచ్చామండి, వాళ్ళు మాకు తిరిగి ఇవ్వటం లేదు, డబ్బులు తీసుకునేటప్పుడు బాగానే మాట్లాడారు, అన్ని మాటలు మాట్లాడారని తీసుకున్నారు, ఇవ్వటం లేదని. ఇంకా కొంతమంది బ్యాంకుల్లో బంగారాన్ని కుదవ పెట్టామండి, విడిపించుకోలేకపోతున్నా అడిగారు. అసలు ఇలా ఎందుకు జరుగుతున్నాయని అడిగారు. ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం మన జాతకంలో గురుగ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల. అంటే గురు భగవానుడు జాతకరీత్యా మన జాతకంలో బలంగా లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. గురుబలం పెరగడానికి అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. దీనిని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ పరిహారాన్ని చేసేవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంటిలో ఎవరైనా మరణించి ఉంటే పెద్ద కర్మ కానంత వరకు కూడా చేయకండి. అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉండే పరిహారం. గురుబలం కోసం ఇంతకుముందు ఒక 2-3 పరిహారాలు చెప్పాను. కొంతమంది ఆ పరిహారాలు చేసుకోలేని పరిస్థితి, ఇంకా ఏదైనా ఈజీగా ఉండే పరిహారం చెప్పమని అడిగారు. ఈ పరిహారం చాలా ఈజీగా ఉండేదండి. కాకపోతే నమ్మకం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కొందరికి డబ్బు అధికంగా పెట్టి చేస్తేనే ఫలితం వస్తుందని ఒక అపోహలో ఉంటారు. డబ్బు పెద్దగా పెట్టకపోయినా కానీ చిన్న పరిహారంతోనే ఆ సమస్య నుంచి గట్టెక్కే పరిహారాలు చాలా ఉంటాయి. కాకపోతే నమ్మకం అనేది పెట్టుకొని చేస్తే రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే గురుబలం తక్కువగా ఉంది, ఇలాంటి సమస్యలు వస్తున్నాయన్నప్పుడు మీరు గమనించుకొని మీ జాతకాన్ని మీరు పరిశీలించుకున్నప్పుడు ఇలా ఉందని చెప్పినప్పుడు తప్పకుండా పరిహారాన్ని చేసుకోండి. ఒకవేళ మీ జాతకం తెలియని వారు కూడా, ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. రిజల్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. మార్పునైతే చూస్తారు. విశ్వాసంతో నమ్మకంతో చేయండి. చాలామంది రకరకాల సమస్యల గురించి అడుగుతున్నారు కదా. మన ఛానల్లో ఆల్రెడీ అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. కొత్త వారైతే ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. అలానే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. మీరు ఇతరత్ర ఇంకేదైనా డౌట్స్ అడగాలనుకుంటే అడగండి, ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. 10 మందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే మీ వంతు ప్రయత్నంగా షేర్ చేయండి. సరేనండి, ఇక మనం వీడియో మాటకి వెళ్ళిపోదాం. ఈ పరిహారానికి మనకి ఒక పసుపు కావాలి, తెల్లదారం కావాలి. మీరు చేసిన తర్వాత మార్పునైతే నాతో పంచుకోవడం మర్చిపోకండి. ఈ పరిహారానికి మనం సిల్క్ దారాన్ని వాడుకోవచ్చు, కాటన్ దారం వాడుకోవచ్చు, మిషన్కు వాడే దారం అయినా సరే వాడుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే పార్సల్కి వాడే దారాన్ని కూడా వాడుకోవచ్చు, లేదంటే కొత్త క్లాత్ ముక్కనైనా సరే వాడుకోవచ్చు.
ఈ పరిహారాన్ని ఒక గురువారం రోజున చేయాలి. ఈ తెల్ల దారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇక మీరు ఎంత ఎత్తున్నారో అంత ఎత్తు దారం తీసుకోండి, కొలుచుకొని తీసుకోండి. ఆ దారానికంతా కూడా పసుపు రాయాలి. పసుపు రాసిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వండి. తర్వాత మీ ఇష్టదైవం ముందు కానీ మీ కులదైవం ముందు కానీ దీపారాధన చేసుకోండి. ఆవు నెయ్యితో చేయండి. పరిహారానికి నార్మల్గా మీ దగ్గర ఉన్న కుందుల్లో ఆవు నెయ్యిని వేసి దీపారాధన చేసుకొని ఆ స్వామివారికి పూలను సమర్పించి ఆ దారాన్ని మీ కుడి చేతిలో పట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. కళ్ళు మూసుకొని జపించండి. మంత్రాన్ని నేను స్క్రీన్పై కూడా ఇస్తాను, చూడండి. మీరు 5 నిమిషాల కంటే ఎక్కువసేపు చేస్తారా ఇంకా మంచిదండి. కానీ 5 నిమిషాలకు తక్కువగా మాత్రం చేయకండి. 5 నిమిషాలు కనీసం చేయాలి. తర్వాత ఈ దారాన్ని మీ కుడి చేతికి, ఆడవారైనా మగవారైనా మీ కుడి చేతి మణికట్టు కట్టుకోండి. ఇక ఈ దారాన్ని ప్రతి గురువారం మారుస్తూ ఉండాలి. అంటే గురువారం కట్టారు, మళ్ళీ వచ్చే గురువారం రోజున తీసి మార్చుకుంటూ ఉండాలి. దారం మాత్రం మీ అంత ఎత్తు చూసుకొని కొలుచుకొని తీసుకోవాలి. ప్రతి గురువారం చేస్తూ ఉండాలి. మరి తీసిన దారాన్ని ఏం చేయాలి? ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. పారే నీళ్ళు మీకు దగ్గరలో ఉంటే ఆ నీళ్ళలో వేసేయండి. తొక్కే ప్రదేశంలో మాత్రం వేయకండి. తొక్కే ప్రదేశంలో వేస్తే ఎలాంటి ఫలితాలు ఉండవు. ఈ పరిహారంతో పాటు మరొక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే 2 ఒత్తులు వేసి పిండి దీపారాధన చేయాలి. అంటే ఈ గురువారం రోజున ఇప్పుడు చెప్పిన పరిహారం చేశారు, ఆ దారం పరిహారం చేశారు. ఇక అక్కడి నుంచి గురువారం రోజున మీరు ఒకే ఒక్క పిండి దీపారాధన చేసుకుంటూ రావాలి. అంటే మీరు రెగ్యులర్గా దేవుడి దగ్గర చేసే నిత్య దీపారాధనతో పాటే అక్కడే పిండి దీపారాధన చేయాలి. మీరు ఏ రోజైతే గురువారం రోజున మొదలుపెట్టారో ఆ పరిహారం, దారం పరిహారం, అక్కడి నుంచి 21 రోజుల పాటు పిండి దీపారాధన వెలిగిస్తూ ఉండాలి. ఒకవేళ ఆడవారికి సంబంధించిన నెలసరి టైం వస్తే ఆ రోజుల్లో గ్యాప్ ఇచ్చేసి తర్వాత గురువారం రోజున చేస్తారు. అంటే ఇక్కడ వరి పిండితో కానీ, బియ్య పిండితో కానీ, శనగపిండితో కానీ, ఏ పిండితో అయినా సరే మీరు ప్రమిద చేసి దాంట్లో 2 ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇలా మీరు 21 రోజుల పాటు కంటిన్యూ చేయాలి. ఆడవారికి నెలసరి టైం వచ్చిన తర్వాత 5 రోజుల తర్వాత 6వ రోజు గురువారం వస్తే ఆ రోజు నుంచి మీరు కంటిన్యూ చేయండి. అలా కాకుండా మీరు ఈ దీపం వెలిగించిన తర్వాత 15 రోజులకో లేదా 10 రోజులకో నెలసరి వస్తే ఆ నెలసరికి 5 రోజులు ఆపేసి మిగతా రోజులు కంటిన్యూ చేయండి. మగవారు మాత్రం కంటిన్యూగా చేయాలండి 21 రోజుల పాటు. ఒకవేళ మేము ఊరికి వెళ్ళామండి, అక్కడ చేసుకోవచ్చా అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ 21 రోజుల పాటు ఈ పిండి దీపారాధన కంటిన్యూ చేయాలి. ఈ పరిహారం చేసుకుంటూనే 21 రోజుల పాటు దీపారాధన చేయాలండి. ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీకు త్వరగా రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. ఇది పెద్ద ఖర్చుతో కూడింది కాదండి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వాటి నుంచి తప్పకుండా మీరు బయటపడతారు. చేసి చూడండి, మార్పునైతే ఖచ్చితంగా చూస్తారే అంటారు మంచి పరిహారం చెప్పారని. మరి తప్పకుండా చేసుకోండి. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా నాతో చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.